హైవేస్ Razole, అక్కడ ఉన్నటువంటి సావరణ ఒక ప్రాంతం, చిన్న గ్రామం. పుష్ప భర్తతో దూరంగా ఉంటూ ఉంది. ఈ పుష్ప తల్లి సోదరుడు ఉన్నారు. ఇంతలో షమ్మి అని చెప్పేసి ఒక అతను ఇష్టపడ్డాడు, ఏదైనా కలిసి ఉందని చెప్పేసి అన్నాడు. సో అక్రమ సంబంధమా, లివిన్ రిలేషన్, ఆ లివిన్ సుప్రీంకోర్టు చెప్పింది లివిన్ రిలేషన్, హ్యాపీగా ఉంటున్నారు. అలా ఉంటున్నటువంటి మూమెంట్లో ఏమైంది, వీడు తాగుడికి బానిసాడు, డబ్బులు కావాలి. Then ఈమెను అడిగాడు, ఉన్నంతలో ఇస్తుంది. వీడు దొరికినాడు దోచుకున్నాడు, అంటే దొరికినాడు బయట తీసుకుంటున్నా తాగుతున్నాడు. ఇక్కడ మైండ్లో ఒక ఆలోచన వచ్చింది, మొగుడిని వదిలేసి వచ్చి నాతో ఉంటుంది, then ఒకరితో పడుకుంటేనేంటి, వంద మందితో పడుకుంటే ఏంటి, నాతో పడుకుంటే దానికి ఎటు నేను డబ్బులే ఉన్నావు, వేరేతో పడుకుంటే డబ్బులు వస్తాయి కదా, పడుకో డబ్బులు వస్తాయి నాకు ఇవ్వు అన్నాడు. ఏం మాట్లాడుతున్నారా నువ్వు, నువ్వంటే ప్రేమరా, నీతో ఉన్నానురా, మొగుడిని కాదని నీతో వచ్చానురా, ఇప్పుడేంట్రా ఎలా అంటే, లేదు లేదు కళ్ళు మూసుకొని కసేవాడు పని అయిపోతే నీకు డబ్బులు ఇస్తా, డబ్బులు నాకు. ఎంత దారుణం చూడండి. వాడిని చంపేయాల్సింది ముందుగానే, కానీ భయపడిందో ప్రేమతో ఉందో కానీ చేయలే. ఇక వాడేం చేశాడు, వచ్చాక నిన్న పడుకుంటావు లేదా అన్నాడు. అంటే వ్యభిచారం చేస్తా లేదా, ఏం మాట్లాడుతున్నా, చేయనంటే చేయనరా అంటే కత్తి తీసుకొని ఘోరంగా పొడి చేశాడు. ఆ మూమెంట్లో ఆ పుష్ప వాళ్ళ తల్లి అన్నదమ్ముడు ఎవరు అతను కూడా అడ్డిస్తే వాళ్ళని కూడా పొడవబోయాడు. పొడవ కూడా పొడిచాడు వాళ్ళని కూడా, పాపం పాపం దారుణ దారుణంగా పొడిచాడు, కుప్పకూలిపోయింది, చనిపోయింది. ఇప్పుడు పోలీసు అదుపులో ఉన్నాడు. పారిపోయాడు అన్నారు, మేము పట్టుకొని ఉండొచ్చు ఈ పాటికి. వీడికి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? దండం పెట్టి మరీ చెప్తున్నా, చదువుకున్న వాళ్ళు కానీ చదువుకున్న వాళ్ళు కానీ, డబ్బున్న వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ మతం ఏదైనా కులం ఏదైనా ఏదైనా సరే గుర్తుంచుకోండి, అవతల వాడు అర్హత ఉన్నవాడు, మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకునేవాడు, సమాజంలో మంచిగా ఉన్నటువంటి వాడు అనుకుంటే వాడితో పెళ్ళైనా లవ్ అయినా లివిన్ అయినా ఇంక మీకు నచ్చింది ఏదైనా, ఏదో ఆ కాసేపు టైంపాస్ వాడు ఏదో చెప్పాడు నమ్మేసి మీరు కనుక వెళ్తే సర్వనాశనం అయిపోయింది మీ లైఫ్. మగవాళ్ళు కూడా ఇదే అప్లై అయింది, ఆడవాళ్ళని తొందరపడి నమ్మొద్దు, ఓకేనా? ఇక ఇదే మూమెంట్లో ఇంకొక న్యూస్, నెల్లూరు జిల్లాలో మరో భర్తను చంపింది రాగమ్మ అని రాపూరు సమేదో నెల్లూరు దగ్గర అనకూడదు ఆ పనికి మాలింది ఎవరినో ఉంచుకుంది. Then మొగుడికి ఈ విషయం తెలిసింది, కరెంటు వైర్తో గొంతు బిగిచ్చేసి వాడిని చంపేశారు. ట్విస్ట్ చెప్పనా, మొగుడిని చంపిన పెళ్ళం పారిపోయింది, మధ్యలో అక్రమ సంబంధం పెట్టుకుని పోలీసులు దొరికిపోయాడు. మరలా చెప్తున్నా చూడండి, ఇవన్నీ కూడా ఇటువంటి దరిద్రాలు దారుణాలు ఎప్పుడు జరుగుతాయంటే ఏపీలో ప్రజెంట్ ఎక్కువగా జరుగుతున్నాయి. కారణం ఏంటంటే ఏపీలో ఉన్నవారిలో అత్యధికులు కష్టపడి వాళ్ళ పని ఏదో చూసుకుంటా పోతుంటే ఇంకొంతమంది సులభంగా బతకటానికి ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలు డబ్బులకి అలవాటు పడిపోయి సుఖమరిగి ఇంకా వాళ్ళు ఏది చేస్తే ఇంకా అనకూడదు కానీ ఏది వరకు చేసుకుంటా పోతున్నారు. చెప్పండి, నాకే చిరాకు వేస్తుంది. వీడికి మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే మీ చుట్టూ తల ఎవరైనా ఉన్నా, మీలో అలా ఎవరైనా ఉన్నా ఆ మైండ్ సెట్ దయచేసి మారండి. ఇకనన్నా చక్కగా పద్ధతిగా ఉండండి.